సూళ్లూరుపేటలోని ప్రసిద్ధ చెంగాలమ్మ ఆలయాన్ని దర్శించుకున్న రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణికి ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. వేద పండితులు సమర్పించిన సాంప్రదాయ మంత్రోచ్చరణల మధ్య ఆలయ చరిత్ర, ఆధ్యాత్మిక విశిష్టతలను వివరించారు. దర్శన అనంతరం చెంగాలమ్మ తల్లి దర్శనంతో అపూర్వ ఆనందం పొందినట్లు మంత్రి చెప్పారు.
ఆ తల్లి దర్శనం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గుడి తాలూకా ప్రతిష్ట, అమ్మవారి తాలూకా మహిమలు చెప్తుంటే వినటమే కానీ ఈరోజు చూసాం, చాలా సంతోషంగా ఉంది. మనసంతా నిండినట్టు అనిపిస్తుంది. అమ్మవారి విగ్రహాన్ని చూడటానికి కానీ, ఈ చెట్టు మహిమలు కానీ పురోహితులు చెప్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి టైంలో కూడా, కలియుగంలో కూడా కలియుగ ప్రత్యక్ష దైవం ఉన్నటువంటి ఇక్కడే ఆ అమ్మవారు ఇక్కడ వెలిసి ఇలాంటి ప్లేస్లో అందరికీ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఉండడం చాలా చాలా ఈ ప్రాంతం ప్రజలందరూ అదృష్టం. ముఖ్యంగా మా సోదరి విజయశ్రీ గారు ఇక్కడ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండటం ముఖ్యంగా ఈ ప్రజలందరి తాలూకా అదృష్టం. ఈరోజు నాకు ఈ గుడి తాలూకా 600, 500, 500, 600 సంవత్సరాల క్రితంది అంటే నిజంగా హిందూ ధర్మం, హిందూ శాస్త్రాలు, పురాణాల్ని పూర్వీకులు మనం అనుసరిస్తున్నటువంటి సనాతన ధర్మానికి గొప్పతనం ఏమిటి అనేది ఇలాంటి టెంపుల్స్ చూస్తున్నప్పుడు తెలుస్తుంది. చాలా సంతోషంగా ఉంది. అమ్మ దర్శనం కలిగినందుకు, ఆ దర్శనం కల్పించినందుకు మా సార్కి అలాగే మా సోదరికి హృదయపూర్వక నమస్కారాలు.